Welcome to N H media. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటు నమోదు ప్రక్రియలో నాలుగు ఉమ్మడి జిల్లాలు అనగా నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాల నుండి ఓటరు నమోదుకు భారీ స్పందన వచ్చింది. ఈ ప్రక్రియ బుధవారం నవంబర్ ఆరవ తేదీన ముగిసింది. ఈసారి రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఆరు వందల రూపాయల పైగానే పట్టభద్రులు తమ ఓటు హక్కును నమోదు చేసుకున్నారు. నమోదు చేసుకున్న ఓట్ల ఆమోద ప్రక్షాళన ప్రక్రియ కొనసాగుతోంది. తుది జాబితా సిద్ధం కావాల్సి ఉంది. ఈలోగా తిరస్కరించబడిన ఓటు మళ్లీ నమోదు చేసుకునే అవకాశం ఇరవై మూడు నవంబర్ నుండి తొమ్మిది డిసెంబర్ వరకు కల్పించబడింది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇదే చివరి అవకాశం, మళ్లీ ఆరు సంవత్సరాల వరకు దొరకదు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు తప్పకుండా తమ వంతు కర్తవ్యాన్ని కార్యరూపం దాలుస్తారని, మంచి నాయకుడిని, మీ అందరి వాడిని మీ నాయకుడిగా శ్రమించే కార్యశీలిని గెలిపించుకుంటారని ఆశిస్తూ, నేను అనగా నిజామాబాద్ పట్టణానికి చెందిన గడ్డం శ్రీనివాసరెడ్డి, రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగి కుమారుడిని ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉంటున్నాను. ఇప్పటికే ఎమ్మెల్సీ స్థానం పరిధిలోని అన్ని జిల్లాల్లో తిరుగుతూ ఓటరు నమోదు ప్రక్రియను పెద్ద మొత్తంలో విజయవంతంగా పూర్తి చేశారు. అదే సమయంలో ప్రచార పర్వం కూడా మొదలుపెట్టారు. ఒక మంచి నాయకుడిని మీకోసమే అహర్నిశలు పాటుపడే నిస్వార్థ లీడర్గా తనను బలపరిచి మీకోసమే అహర్నిశలు పాటుపడే నిస్వార్థ లీడర్గా తనను బలపరిచి మీ అందరి వాడుగా గెలిపించుకుంటారని ఆశిస్తూ మీ గడ్డం శ్రీనివాసరెడ్డి.